హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము ఎంతో రుచికరమైన చేపల ఫ్రై చూడబోతున్నాము. సముద్రపు చేప అండి ఇది, పండుగప్ప. దీన్ని వెరైటీ మసాలాతో ఎలా చేయాలో చూద్దాము. ఈ మసాలాతో ఈ చేప ఎంతో టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేను పండుగప్ప చేపలండి, సముద్రపు చేప ఇది, ఎనిమిది ముక్కలు అయితే తీసుకున్నాను. దీనికి సరిపడా మసాలా అయితే చూద్దాము. ఇవి నీట్గా చేపనైతే కడిగి పెట్టుకున్నానండి ఉప్పేసి. ఇప్పుడు దీనికి ఒక రెండు ఇంచుల అల్లము, ఒక ఏడు పీసులు వెల్లుల్లిపాయలు, ఒక నిమ్మకాయ, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, నాలుగు లవంగాలు, ఒక ఇంచ దాల్చిన చెక్క, ఒక రెండు రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. అలాగే కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ కూడా రెడీగా ఉంచుకున్నాము. ఇప్పుడైతే మనము మసాలా పేస్ట్ కోసం ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ చేసుకోవాలండి, థిక్ పేస్ట్ లాగా. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చెక్క లవంగాలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి మనము మసాలా పేస్ట్ చేసుకుందాం, ఒక థిక్ పేస్ట్ లాగా. సీ ఫిష్ని ఈ మసాలా పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది బాగా. పండుగప్ప అంటే మనము ఎండు చేప ఉంటుంది కదండి, అది చేప, అది కూడా ఎంత టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా పెట్టి చేయడం వల్ల మనకి నీచు వాసన కానీ, వేరే సీపీస్ సముద్రపు చేపకు ఉండే కొంచెం స్మెల్, డిఫరెంట్ స్మెల్ ఏమీ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ కానీ నచ్చితే కామెంట్ చేయండి. కరివేపాకు ఇవన్నీ నీట్గా ముందే కడిగి పెట్టుకున్నానండి, అందుకని అలా వేసేస్తున్నాను అన్నీ. కొత్తిమీర కూడా మనం కాడలతో పాటు వేసుకోవచ్చు. ఉల్లిపాయ చిన్న సైజే తీసుకోండి, మరి పెద్ద సైజ్ అయినా కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, సరిపోతుంది ఈ ఫిష్కి. ఇది చిన్న సైజే తీసుకోండి. కొత్తిమీర, కొబ్బరి పొడి కూడా వేసేసి మనము దీన్ని థిక్ పేస్ట్ లాగా చేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా మీరు చేప ఫ్రైని ట్రై చేసుంటే కామెంట్ చేయండి. ఈ విధంగా మసాలా పెట్టి చేశారంటే మాత్రం చాలా బాగుంటుందండి, సూపర్గా. ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకున్నానండి. ఇట్లా ఉండాలి పేస్ట్ థిక్గా. మంచి స్మెల్ వస్తా అది ఇదే మంచి రుచిగా ఉంటుందండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోకి మనము ఒకటి పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. చూసి సరిపోకుంటే మళ్ళీ వేసుకుందామండి. ఇప్పుడైతే ఒకటి పావు స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల కారము, రెండున్నర స్పూన్ల ధనియాల పొడి. ఇది చిన్న స్పూన్ అండి, మీరు చూసి టేబుల్ స్పూన్ అయితే ఒక్కొక్కటిగా వేసుకోండి. గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందేనండి గరం మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది స్మెల్ తోటి. ఒక నిమ్మకాయ పిండేసుకుందాము. ఇప్పుడు దీనిలోనే ఆ మిక్సీ జార్లో ఉన్న వాటర్ కూడా వేసేసుకుని నీట్గా కలుపుకుందామండి, మొత్తం కలిసేలాగా. నేను చూపించినట్టుగానే ఈ విధంగానే కలుపుకోండి, కొంచెం థిక్ పేస్ట్ లాగా చేపకి బాగా పట్టి బాగుంటుంది టేస్ట్ అంతా. ఇప్పుడు ఏమన్నా ఉప్పు కానీ కారం కానీ తగ్గిందనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు మీరు. ఒకసారి టేస్ట్ చూద్దాము. ఉప్పు కొంచెం కారం కూడా తగ్గిందండి, వేసుకుందాము. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కారం కూడా కొద్దిగా వేసుకుందామండి.
సముద్రపు చేపలో ఉండే స్మెల్, డిఫరెంట్ స్మెల్ లేకుండా మంచిగా స్మెల్, మంచి వాసనతోటి రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని మనము ముక్కలకి పట్టిద్దాము. ముక్కకంతా పట్టేలా నీట్గా పెట్టుకోండి. ఈ విధంగా అంతా నీట్గా పెట్టుకోండి, మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేప మొత్తం. మనకి ఈ మసాలాని మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇంకా మనకి చేప వేగిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం మనం చేప ముక్కలన్నిటికీ ఈ విధంగా మసాలా అయితే పట్టించుకున్నామండి. దీనిని మనము మూత పెట్టేసి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. లేకపోతే బయటైనా అలా ఒక గంట ఉంచేయండి. నానితే చాలా ఉప్పు కారం అన్నీ పట్టి స్మెల్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక గంట తర్వాత మనము ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే చక్క ముక్క అంతా మసాలా పట్టి ఊరి ఊరి ఉంది, నాని ఉంది. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందాము. పాన్ వేడెక్కిన తర్వాత, కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు అయితే వేడెక్కింది. ఇందులో మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మీరు పాన్ కాకుండా అట్ల ప్యానమైనా పెట్టుకొని వేపుకోవచ్చు, బాగా వస్తుంది దేని మీదైనా కూడా. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. నూనెలో వేగేటట్లు కాకుండా ఇట్లా కొద్దిగా ఆయిల్ మీద వేపుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత మనం ఈ విధంగా ముక్కలు వేసుకుందామండి. సిమ్లో పెట్టే వేయించుకోండి, మూత పెట్టొద్దు. సిమ్లో పెట్టి నెమ్మదిగా మధ్య మధ్యలో వేపుకుంటూ ఉండండి. నూనెలో వేయగానైతే అప్పుడే తిప్పొద్దండి. కాసేపు ఒక సైడ్ పూర్తిగా వేగిన తర్వాత అటువైపుగా తిప్పుకుందాము.
ముందు ఈ విధంగా అయితే సిమ్లో పెట్టి వేపుకుందాము. ఈ విధంగా అయితే నేను రెండో వైపుకి తిప్పుకున్నానండి. అది మిస్ అయింది ఆ క్లిప్పింగ్. ఇది వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఆ స్మెల్ కూడా మనకి. నీచు వాసన ఏమి రాకుండా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఇలాగా రెండు వైపులా మంచిగా వేగినట్టుగా తీసుకోండి. మనం కొబ్బరి ఉల్లిపాయ వేయడం వల్ల కొంచెం మసాలా అయితే కొంచెం బ్రౌనిష్గా వేగుతుంది. ఆ విధంగా వచ్చే వరకు వేపుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది. మనం ఆ గుజ్జుని అన్నంలో కూడా కలుపుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా అయితే వేపుకున్నాను. మిగిలిన ముక్కలు కూడా ఈ విధంగానే వేపేసుకుందామండి. నెమ్మదిగా టర్న్ చేసుకోండి తిప్పేటప్పుడు విరిగిపోకుండా. దీన్ని ఇలా వేపేసుకున్నానండి. ఈ విధంగా నేను సర్వ్ చేసుకున్నాను. దీన్ని చక్కగా పప్పుచారు, పప్పు పులుసు, సాంబారు, టమాటా రసంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తినే కూడా తినేసేయచ్చండి, ఎంతో రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ ఇది. మీకు కానీ నచ్చితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది రుచి అద్భుతంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.